Hello foodies, welcome back to Indian traditional foods. మన తెలుగింట్లో తప్పకుండా ఉండాల్సింది పచ్చడి ఏంటి అంటే ఆవకాయ. అవునండి, ఆవకాయ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉండే ప్రతి తెలుగు వారింట్లో ఈ ఆవకాయ పచ్చడి తప్పకుండా ఉండాల్సిందే. అలాంటి ఆవకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో అనేది వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ముందుగా ఒక గంట పాటు నానబెట్టిన పుల్లటి మామిడికాయలనైతే తీసుకోండి. ఆ తర్వాత ఇలా క్లాత్ ఉంటే ఇలా క్లాత్తో తడి లేకుండా మొత్తం మామిడికాయల్ని చక్కగా తుడుచుకొని ఫ్యాన్ కింద అయితే గాలికైతే చక్కగా ఆరనివ్వండి. ఇలా చక్కగా ఆరిన తర్వాత ముక్కలు ముక్కలుగా మీకు ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు ఇలా కట్ చేసుకొని ప్రతి ఒక్క ముక్క అనేది తుడుచుకుంటూ చక్కగా తడి లేకుండా అయితే చూసుకోండి. ఇలా ఇలానే అన్ని మామిడికాయ ముక్కలనైతే తుడుచుకోండి. ఇప్పుడు ఒక కప్పు ఆవాలను దోరగా ఇలా ఫ్రై చేయండి. గుర్తుపెట్టుకోండి, సిమ్లోనే ఫ్రై చేయాలి. ఇప్పుడైతే ఆవాలైతే చక్కగా ఫ్రై అయిపోయాయి, పక్కనైతే తీసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో పది చెంచాల వరకు మెంతులనైతే దోరగా ఫ్రై చేయండి. మెంతులు ఇలా ఈ రంగు వచ్చాక పక్కనైతే తీసుకుందాం. కాసేపు ఎండలో ఎండబెట్టిన పచ్చి ఆవాలనైతే ఇలా చక్కగా దంచుకోండి. దంచుకోవాలని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, కానీ మీరు మిక్సీ ఉంటే మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. ఎందుకంటే నేను ఇక్కడ ట్రెడిషనల్గా మేము ఇంట్లో ఎప్పుడు ఎలా చేస్తామో అలానే నేను వీడియో ద్వారా మీకు అనేది నేను షేర్ చేస్తున్నాను. పచ్చడి మొత్తంలో నాకు రెండు వందల యాభై గ్రాముల ఆవాలనైతే తీసుకున్నాను. ఇలా చక్కగా ఆవపొడి అంతా దంగిన తర్వాత పక్కకైతే గిన్నెలోకైతే తీసుకుందాం. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలను కూడా ఇలానే పొడిలాగా చేసుకుందాం. ఇలా ఫ్రై చేసిన ఆవపొడిని వేయడం వల్ల ముక్క అనేది సంవత్సరం పాటు గట్టిగా నిల్వ ఉంటుంది. ఆవపొడి కూడా దంగిపోయింది, పక్కనైతే గిన్నెలో అయితే తీసుకుందాం. అలాగే మనం ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతుల్ని కూడా ఇలా పొడిలా చేసుకుందాం. మెంతి పొడి కూడా చక్కగా దంగిపోయింది, పక్కనైతే మనం గిన్నెలో అయితే తీసుకుందాం. నేను ఇక్కడ దొడ్డు ఉప్పునైతే పచ్చళ్ళు అయితే వాడుతున్నాను. దొడ్డు ఉప్పుని పచ్చళ్ళలో వాడడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది మరియు పచ్చడి కూడా టేస్ట్ అనేది దొడ్డు ఉప్పుతో వేరే ఉంటుంది. అలాగే ఇష్టం లేని వారైతే మీరు సన్న ఉప్పునైనా వాడుకోవచ్చు. ఇక్కడ రెండు వందల యాభై గ్రాముల వరకు వెల్లుల్లినైతే దంచుకొని పేస్ట్లా చేసుకుందాం. పేస్ట్లా కాకుండా కొంచెం బరకగానే ఇలా దంచుకోండి. వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే పక్కకు అనేది మనం తీసుకుందాం. ఆ తర్వాత తడి లేకుండా తూడ్చుకున్న చక్కగా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక పెద్ద గిన్నెలో అయితే యాడ్ చేసుకోండి. అందులోనే మనం ముందుగానే దంచి పెట్టుకున్న పచ్చి ఆవాల పొడినైతే అందులో యాడ్ చేసుకుందాం.
ఆ తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పొడి చేసుకున్నాం కదా, ఆవాల పొడిని కూడా అందులోనే యాడ్ చేసుకుందాం. అలాగే అందులోనే మనం ముందుగానే దంచుకున్న మెంతి పొడిని కూడా అందులోనే యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత చక్కగా కలుపుకున్న తర్వాత పక్కనైతే పెట్టేద్దాం. ఇక్కడ నేను పచ్చడి కోసం రెండు లీటర్ల వరకు పల్లి నూనెనైతే యాడ్ చేసుకుంటున్నాను. అందులోనే ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక కొన్ని ఆవాలను యాడ్ చేసుకుందాం. తర్వాత అందులోనే కొన్ని మెంతుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని ధనియాలనైతే యాడ్ చేసుకుందాం. ఇవి చక్కగా దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోనే రెండు వందల యాభై గ్రాముల వరకు వెల్లుల్లినైతే ఇలా తొక్క తీసేసి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వెల్లుల్లి కొంచెం వేగడానికి సిమ్లోనే చక్కగా ఇలా దోరగా అనేది ఫ్రై చేయండి. ఆ తర్వాత అందులోనే మనం ముందుగానే దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా అందులో యాడ్ చేసి కలుపుకుందాం. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయాలి. అలా చేస్తేనే పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, నిల్వ కూడా ఉంటుంది. ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత అందులోనే మెంతి పిండిని కూడా యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత వేయించి దంచుకున్న ఆవపిండిని కూడా యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత పచ్చి ఆవపిండిని కూడా యాడ్ చేసుకుందాం అందులోనే. ఇలా చక్కగా కలుపుకుందాం. ఇక్కడ నేను పచ్చడి కారం అన్నమాట నేను తీసుకునేది. అందులో ఏడు వందల గ్రాముల వరకు కారపొడినైతే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కారపొడి అంతా కలిసే వరకు కలుపుకుందాం. ఇప్పుడు అందులోనే రెండు వందల యాభై గ్రాముల వరకు ఉప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఉప్పంతా చక్కగా కలిసే విధంగా కలుపుకుందాం. ఇప్పుడు అందులోనే పది లేదా ఇరవై ముక్కల వరకు జీడి ముక్కలను అయితే యాడ్ చేసుకుందాం. మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం చల్లారిన తర్వాత ఇప్పుడు పచ్చళ్ళలో అనేది కలిపేసుకుందాం. పచ్చడిని చూస్తూ ఉంటే నోట్లో నీరైతే ఊరేస్తుంది. ఎప్పుడెప్పుడు అయిపోతుందో, ఎప్పుడెప్పుడు తినాలని అనిపిస్తుంది. ఇప్పుడు అందులోనే మిగిలిన కారాన్ని కూడా యాడ్ చేసి కలిపేసుకుందాం. మీ దగ్గర పచ్చళ్ళ జాడి ఉంటే జాడి కానీ ఇలా ప్లాస్టిక్ డబ్బాలో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఆవకాయ అంటేనే మన తెలుగువారికి ఒక ఎమోషనల్ అని చెప్పాలి. అయితే అంతా తుడుచుకున్న తర్వాత గిన్నెలో మీకు గుర్తుందా, ఇలా అమ్మ చేతితో ఇలా కలిపి ముద్ద ఇస్తుంటే ఎంత రుచిగా ఉంటుందో అదొక గుర్తనే చెప్పుకోవాలి. అదొక తీపి జ్ఞాపకంలా మనకు మిగిలిపోతుంది. అలాగే సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ మామిడికాయ పచ్చడిని చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. ఇలాంటి పద్ధతిలో మేము ఎలా పెడతామో అలాగే ఈ పద్ధతిని పాటిస్తే సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఈ పచ్చడిని ప్రిపేర్ చేయండి. తర్వాత జాడీపై క్యాప్ పెట్టేసి క్లాత్తో ఇలా కవర్ చేసి మూడు రోజుల పాటు ఇలా ఊరనివ్వండి. మూడు రోజుల తర్వాత ఇలా తీసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఉప్పు, కారం మరియు టేస్ట్ అనేది ఎలా ఉందో అనేది చెక్ చేసుకోవచ్చు. ఉప్పు కూడా తక్కువగా ఉంటే ఉప్పు కూడా ఇక్కడ అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు.
ఇదే అండి మామిడికాయ నిల్వ పచ్చడి. సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి అన్నమాట. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా కుదిరిందో అనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఇండియన్ ట్రెడిషనల్ ఫుడ్స్ వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you for watching video.